గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ధర్మపీఠం ఆధ్యాత్మిక ప్రచార వేదిక సంస్థని అలాగే యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న ప్రేక్షక జనులందరికీ కూడా శతకోటి వందనాలు. ముఖ్యంగా ఈరోజు నేను మీ ముందుకు వచ్చిన విషయం చాలా ముఖ్యమైనది. మీలో చాలామందికి భూ వివాద సమస్యలు లేదా సొంత ఇల్లు కొనుక్కోవాలనుకునే కల లేదా సొంత స్థలం కొనుక్కోవాలనుకునే కల చాలామందికి ఉంటుంది. అట్లనే చాలామందికి మనం ఎదుగుతున్నామన్న విషయాన్ని గ్రహించి మన మీద నరదిష్టి అనేది బాగా ఉంటుంది. రెండవది. మూడవది, మనం మంచి చేసినా కూడా మంచి ఎక్కడ ఉంటుందో చెడు కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి మనం మంచి చేసే క్రమంలో మనకి శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు. మరి ఆ విధంగా శత్రు భయం కూడా మనకి మన జీవితంలో అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా మనం ఈ యొక్క భూ వివాదాలు, భూ సమస్యలు లేదా సొంత ఇంటి కల లేదా నాకు సొంత స్థలం కొనుక్కోవాలనే కల ఉన్నా, లేదా నా మీద నరదిష్టి ఉన్నా, లేదా నాకు శత్రు భయం ఉన్నా, మరి వీటన్నిటి నుంచి బయటపడడానికి మార్గం ఏంటి? దానికి ఖచ్చితమైన మార్గం మనకుంది. అదే మనకి ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు. ఈ యొక్క వారాహి అమ్మవారిని మనం భూదేవి స్వరూపంగా మనం పూజించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ వారాహి అమ్మవారిని వారాహి నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా మనం భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే ఖచ్చితంగా మనం అమ్మవారి అనుగ్రహానికి పాత్రలయ్యి ఈ యొక్క రుణ బాధలు, భూ సమస్యలు, భూ వివాదాలు, శత్రు భయం, ముఖ్యంగా నరదిష్టి కూడా మనకి లేకుండా అమ్మవారు మనల్ని కాపాడుతూ వస్తుంది. కాబట్టి ఈ యొక్క వారాహి అమ్మవారి గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. ఎందుకంటే అమ్మవారి గురించి చెప్పాలంటే చాలా మనకి ఒక గంట సేపు వీడియో చేసుకున్నా కూడా సరిపోదు. కాబట్టి కొన్ని విషయాలు, ముఖ్యంగా వారాహి అమ్మవారిని మనం వరాహ రూపంలో మనం కొలవడం జరుగుతుంది. అమ్మవారి ముఖ చిత్రం అనేది, ముఖ రూపం అనేది వారాహ రూపంలో మనకు ఉండడం జరుగుతుంది. అయితే ఈ యొక్క వారాహి అమ్మవారు మనం సప్తమాతృకల్లో ఒక మాతృకగా మనం పూజించడం జరుగుతుంది. ఈ యొక్క మా శక్తి స్వరూపిణి పార్వతీదేవి ఎప్పుడైతే ఈ యొక్క శంభను శుంభులని సంహరించడానికి ఈ యొక్క సప్తమాతృకల్ని ఆ యొక్క అమ్మవారు సహకారంతో ఈ యొక్క రాక్షస సంహారం మనకి లలితా పరమేశ్వరి దేవి అమ్మవారు కూడా, మనకి పార్వతీ అమ్మవారన్నా లలితా పరమేశ్వరి దేవి అమ్మవారన్నా మనకి అందరూ కూడా శక్తి స్వరూపిణి, శక్తి రూపమే. ఆ యొక్క అమ్మవారి యొక్క రాక్షస సంహారం చేయడానికి ఈ యొక్క సప్తమాతృకుల సహకారం తీసుకొని చేయడం జరుగుతుంది. ఈ యొక్క సప్తమాతృకల్లో ఒకరు మనకి వారాహి అమ్మవారు. ఈ యొక్క వారాహి అమ్మవారు మనకి చండికా అమ్మవారి వీపు వీపు భాగం నుంచి ఉద్భవించింది అనేది మనకి పురాణాలు చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి దేవీ భాగవతం కనుక తీసుకుంటే ఈ యొక్క దేవీ భాగవతంలో అమ్మవారి గురించి ఏం చెప్పడం జరిగిందంటే, అమ్మవారు ప్రేతం పైన కూర్చొని, అంటే శవం పైన కూర్చొని ఈ యొక్క రాక్షస సంహారం తన యొక్క కొమ్ములతో, తన దంతాలతో ఆ యొక్క రాక్షస సంహారం చేసింది అనేది మనకి దేవీ భాగవతంలో చెప్పడం జరిగింది. అలాగే మత్స్య పురాణం తీసుకుంటే మత్స్య పురాణాలు కూడా ఈ అమ్మవారు ముఖ్యంగా అంధకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి ఉద్భవించింది అని మనకి మత్స్య పురాణం కూడా చెప్పడం జరుగుతుంది. మనకి అలాగే అమ్మవారిని వివిధ పురాణాల్లో వివిధ రకాలుగా కూడా అభివర్ణించడం జరిగింది. ముఖ్యంగా మనకి ఈ యొక్క వారాహి అమ్మవారు రాత్రి దేవతగా మనం గుప్త నవరాత్రులు అంటాం వీటిని మనం. ఈ యొక్క గుప్త నవరాత్రులు అంటే అమ్మవారు రాత్రి దేవత అంటాం. అంటే సూర్యాస్తమయం నుంచి సూర్యోదయ కాలం మధ్యలో మనం ఈ యొక్క వారాహి అమ్మవారిని పూజించాలి. చీకటి పడ్డ తర్వాత ప్రదోషకాలంలో మనం మొదలయ్యాక మనం ఈ వారా మనం ఈ యొక్క వారాహి అమ్మవారిని పూజించాలి అనేది మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే మనం శక్తికి ఏడు స్వరూపాలు, ఇందాక సప్తమాతృకలు అనుకున్నాం కదా, వారెవరు? బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. మనం వీరిని శక్తి సప్తమాతృకలుగా మనం తీసుకుంటాం. అయితే కొన్ని నమ్మకాల్లో అంటే కొన్ని కొన్ని పురాణాల్లో మనం ఎనిమిదవ మాతృకగా వారాసింహ వారాసింహని వారాసింహని అనే మా మాతృకను కూడా కొన్ని పురాణాల్లో చెప్పడం జరిగింది. మనం ముఖ్యంగా సప్తమాతృకలు అనేది మనకి పురాణాల నుంచి, వేదాల నుంచి, శాస్త్రాల నుంచి మనకి తెలిసిన విషయం. అయితే ఈ యొక్క అమ్మవారు ముఖ్యంగా లలితా పరమేశ్వరి అమ్మవారికి సైన్యాధ్యక్షురాలుగా ఉండి అమ్మవారి ప్రతి రాక్షస సంహారంలో తన వంతు తాను సహకారం అందిస్తూ ఆ యొక్క రాక్షస సంహారంలో విజయం సాధించడానికి అమ్మవారికి అమ్మవారు వారాహి అమ్మవారు తన సైన్యాధ్యక్షురాలుగా తన వంతు కృషిని తను చేయడం జరిగింది. అయితే ఈ యొక్క అమ్మవారు మనకి ఈ ఆషాఢ మాసంలో నవ నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారు ఒక్కొక్క రూపంగా పూజించబడడం జరుగుతుంది. అందులో మొదటి రోజు అమ్మవారిని ఉన్మత్త వారాహి అంటాం. ఉన్మత్త వారాహి అమ్మవారి ఉన్మత్త వారాహి ఇంద్రాణీదేవి రూపంలో మనకి కనబడుతుంది. అలాగే రెండవ రోజు బృహత్ వారాణి ఆ పే ఆ యొక్క నామంతో మనం అమ్మవారిని కొలవడం జరుగుతుంది. అమ్మవారు బ్రహ్మీ అవతారంలో బ్రహ్మీ రూపంలో రెండవ రోజు పూజలు అందుకుంటుంది. అలాగే మూడవ రోజు స్వప్న వారాహి రూపంలో అమ్మవారు పూజలు అందుకోవడం జరుగుతుంది. అమ్మవారు వైష్ణవి రూపంలో మనకి మూడవ రోజు దర్శనమిస్తారు. అలాగే నాలుగవ రోజు కిరాత వారాహి కిరాత వారాహి ఆ పేరుతో అమ్మవారు పూజలు అందుకుంటారు. అమ్మవారు మహేశ్వరి రూపంలో మనకు కనిపిస్తుంది నాలుగో రోజు. అలాగే ఐదో రోజు శ్వేత వారాహి నామంతో అమ్మవారు పూజలు అందుకుంటుంది. ఆ రోజు వారాహి అమ్మవారు తెల్లటి ఛాయగల వస్త్రంతో మనకి అమ్మవారు కనిపిస్తుంది. అలాగే ఆరవ రోజు ధూమ్ర వారాహి అమ్మవారి రూపంలో మనకి అమ్మవారు కనిపిస్తుంది. అలాగే ఏడవ రోజు మహావారాహి అమ్మవారి రూపంలో, అంటే చాముండి అమ్మవారి రూపంలో మహావారాహి పేరుతో అమ్మవారు పూజలు అందుకుంటుంది. అలాగే ఎనిమిదవ రోజు వార్తాళి వారాహి అమ్మవారి నామంతో అమ్మవారు మహాగౌరి మహాలక్ష్మి రూపంలో మనకి పూజలు అందుకోవడం జరుగుతుంది. తొమ్మిదవ రోజు దండిని వారాహి అమ్మవారి పేరుతో అమ్మవారు లలితా పరమేశ్వరీ దేవి రూపంలో పూజలు అందుకుంటారు. ఈ విధంగా తొమ్మిది రోజులు అమ్మవారు వారాహి నవరాత్రుల్లో మనం అమ్మవారిని పూజించుకొని పదవ రోజు ఆదివారాహి రూపంలో మనం ఉద్యాపన చేయడం, మనం హోమము పూర్ణాహుతి చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం మనకి నిత్యం కలిగి, మనం ముఖ్యంగా చెప్పాను కదా, భూ వివాదాలు, భూ సమస్యలు, సొంత ఇంటి కల, సొంత స్థలం కొనుక్కోవాలనుకునే వాళ్ళు, రెండవది నరదిష్టి నరఘోష ఉన్నవారు, మూడవది ముఖ్యంగా శత్రు భయం ఉన్నవాళ్ళు మనం ఈ యొక్క వారాహి నవరాత్రుల్లో పూజలు చేసుకొని అమ్మవారి పూజలు చేసుకొని ఆ యొక్క అమ్మవారి అనుగ్రహానికి పాత్రులైతే మనం సకలం శుభం కలుగుతుందని మనకి పురాణాలు చెప్పడం జరిగింది. జై సంతోషి మాత, జై వారాహి, జై లలితా పరమేశ్వరి మాత.